Hi, hello, welcome back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు వీడియో వచ్చేసి ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కాదండి. మీరు తమ్నేల్ చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడాలి. ఏంటంటే చిన్న చిన్న విషయాలు ఒక్కొక్కసారి మనం అవాయిడ్ చేసినా కూడా అది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తున్నారు కొంతమంది. అది ఎవరు ఎందుకు అట్లా చేస్తున్నారు అని అనేది మాట్లాడదామని ఈరోజు వీడియో చేస్తున్నాను. సారీ, యాక్చువల్లీ ఈరోజు థర్డ్ క్లాస్ అయితే వేద్దామని అనుకున్నాను. సో ఈ డిస్టర్బెన్స్ వల్లే నేను వేయలేకపోయాను. వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను చెప్తాను. అండ్ అలాగే ఫర్దర్గా కూడా నా ఛానల్లో ఇవి ఎలాంటివి రిపిటేషన్ ఉండకూడదు అని కూడా చెప్తున్నాను. అంటే కొత్త వాళ్ళకి కూడా ఇలాంటి మెంటాలిటీతో ఉండే వాళ్ళు ఉంటే గనక ఈ వీడియో చూసన్నా మారుతారా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫైనల్లీ అసలు టాపిక్ ఏంటి అంటే, కొంతమంది అంటే మీరు ఎంతమందినైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతమంది ఛానల్స్నైనా మీరు చూడండి, చూడొద్దు అని చెప్పే రైట్స్ నాకు లేదు. ఎందుకంటే అది మీ ఇష్టం, మీ ఇష్టం, మీరు ఎవరినైనా ఫాలో అవ్వండి. కానీ ఒకరిని ఫాలో అవుతూ ఇంకొకళ్ళ ఛానల్లోకి వచ్చి వాళ్ళ గురించి ఇక్కడ విమర్శించడం అనేది అది చాలా తప్పు. ఎందుకంటే పర్సనల్గా వాళ్ళు అవతల వాళ్ళు యూట్యూబర్సే, నేను యూట్యూబర్నే. ఓకే, ఒక వీడియో తీసి వేసే వెనక చాలా కృషి ఉంటుంది. మేము ఎంతో టైం అనేది దీని మీద పెడుతున్నాం. సో మా టైము మీకు కనిపించట్లే, ఏమి కనిపించట్లే, సింపుల్ ఒక మెసేజ్ వదిలేస్తున్నారు, కమెంట్ వదిలేస్తున్నారు. సో మేము వీడియో మధ్యలో మీరు ఇచ్చే కమెంట్ మాకు బూస్టప్ కింద ఉంటుంది. సో కమెంట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి అంటే దానికి అర్థం మీరు ఏది పడితే అది రాసేసి కమెంట్ చేసేస్తే అది మంచి పద్ధతి కాదండి. సో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే దేవి లత అని ఒక లేడీ ఉన్నారు. మరి ఆవిడ నాకన్నా పెద్దో నాకన్నా చిన్నో లేకపోతే నా వయసో నాకు తెలియదు. కాకపోతే ఆవిడ పెట్టే మెసేజ్ ఎంత చండాలంగా ఉంది అని అంటే ఎవరైనా సరే దానికి బాధపడతారు. నేను సింపులే కదా వదిలేయచ్చు కదా, నేను ఆల్రెడీ ఒకసారి పెట్టారు, చాలా డీప్గా వెళ్ళిపోతున్నారు అనమాట. మెసేజ్ కూడా కమెంట్ డీప్గా వెళ్ళిపోతున్నారు. ఏంటంటే ఏజ్ని బయటకు తీసుకొస్తున్నారు, ఏంటో నాకు అర్థం అవ్వాలి అసలు ఆవిడ ఇంటెన్షన్ ఏంటి, నన్ను ఏం చేద్దామని అనుకుంటున్నారు, అంటే మన ఛానల్ని డిగ్రేడ్ చేయాలని అనుకుంటున్నారా, లేకపోతే వేరే వాళ్ళ ఛానల్ పేర్లు మన ఛానల్లో చెప్పి వాళ్ళని హైలైట్ చేద్దామని అనుకుంటున్నారా, నాకైతే అర్థం అవ్వట్లా మీ ఇంటెన్షన్. దేవి లత గారు, ఈ వీడియో అయితే స్పెషల్లీ మీకోసమేనండి, స్పెషల్ వీడియో. అంటే ఈ మధ్య కాలంలో నేను చాలామందిని చూశాను, సెలబ్రిటీస్నే వదలట్లేదు, నార్మల్ కామన్ పీపుల్. ఎందుకంటే మన చేతిలో ఫోన్ ఉంది, మనం ఏదైనా కమెంట్ పెట్టేయచ్చు, అని అనుకుంటున్నారు. సెలబ్రిటీస్నే వదలట్లా, నేను ఎవరినండి ఆఫ్టర్ ఆల్. ఇప్పుడిప్పుడే అది కూడా ఈ మంత్లో నేను పడ్డ సంతోషం అంత ఎంత సంతోషం కాదు. ఎందుకంటే ఒక హడల్స్ని క్రాస్ చేసుకుంటూ ఇంకో లెవెల్కి వస్తే ఆ సంతోషం ఎలా ఉంటుందో ఆ చిన్న గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చే వాళ్ళకైతే తెలుస్తుంది. మేబీ మీరు ఏమి పెట్టారనేది కూడా నేను చెప్తాను. మీరు పెట్టిన ఉద్దేశం ఎట్లా ఉందంటే, మీకు ఒక ఛానల్ ఉండి మీ కంటెంట్ని నేను కాపీ చేసి నా ఛానల్లో నేను చెప్తే మీరు చెప్పే రైట్స్ మీకు ఉంటాయి. ఓకే, సో మీకు ఎలాంటి ఛానల్ లేకుండా మీ కంటెంట్ని నేను కాపీ చేసి వెయ్యనప్పుడు మీకు మాట్లాడే రైట్స్ లేవు. ఇంకొకటి, వేరే వాళ్ళ ఛానల్ పేర్లు నా ఛానల్లో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇది నా channel Creamy Cakes by Yamini. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది నా channel Creamy Cakes by Yamini. So ఇప్పటిదాకా నేను ఎవరితోని ఇట్లా మాట్లాడలేదు, కేవలం మీకోసం నేను మాట్లాడాల్సి వస్తుంది ఇట్లాగా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో సిచ్యుయేషన్స్ కావచ్చు, బయట సొసైటీలో సిచ్యుయేషన్ కావచ్చు, అన్నీ ఒకలా ఉండవు. సో అన్ని హడల్స్ని మేము దాటుకొని ఒక సోషల్ మీడియాలోకి వచ్చి ఫేస్ అవుతున్నామంటే మీరు ఇంకా నార్మల్ పీపుల్గా ఉండి అయ్యో మనం చేయలేనిది వీళ్ళు ఏదో చేస్తున్నారులే అని ఎంకరేజ్మెంట్ ఉండాలి. కానీ ఖాళీ కూర్చొని ఊరికే కమెంట్ చేసి ఎదుటి వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేసే ఇది మీకు లేదు. సో ఈవిడ పెట్టిన కమెంట్ ఏంటో అది నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా యాక్చువల్లీ Feb 14th series చాలామంది ఇప్పుడు మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఒక వీడియో వచ్చింది అని అంటే వాళ్ళే కంటెంట్ క్రియేట్ చేశారని ఎవ్వరూ చెప్పలేము. ఎందుకంటే ఇవాళ రేపుల్లో గూగుల్ ఉంది, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చేసాయి. సో వచ్చాక మేము గూగుల్లో సెర్చ్ చేస్తాం, లేదంటే ఇన్స్టాగ్రామ్ని చూస్తూ ఉంటే రెగ్యులర్గా ట్రెండింగ్ ఏం నడుస్తుందో తెలుస్తుంది. గూగుల్లో ట్రెండింగ్ వీడియోస్ ఏంటనంటే దానిలో చూపిస్తుంది. సో కంటెంట్ ఎప్పుడు కూడా ట్రెండ్కి అకార్డింగ్గా మేము ఫాలో అవుతేనే మమ్మల్ని చూస్తారు. నేను ఇప్పుడు స్టార్ట్ చేసా ఎప్పుడో పాత కాలం చింతకాయ పచ్చడి చెప్తానంటే ఎవ్వరు చూడరండి. ఫస్ట్ మీరు అది తెలుసుకోండి. Feb 14 అంటే Valentine's day వచ్చింది కదా, దాని తర్వాత వీడియో నేను మీకు వ్యాలంటైన్స్ డే ముందే సీక్రెట్ మెసేజ్ మెయిల్ బాక్స్ ఎట్లా చేయాలి అనేది చూపించా. షార్ట్ వీడియో వేసా, దాన్ని ఆధారం చేసుకొని మీకు లాంగ్ వీడియోలో Feb 15th I think వేశాను. సో దాన్ని చూసి ఫస్ట్ టైం మేడం మెసేజ్ చేశారు, నేను ఒక కాపీ క్యాట్ అంట, కాపీ క్యాట్, మీరు ఎదుటి వాళ్ళ కంటెంట్ని నేను చూసి కాపీ చేస్తున్నానంట. అది కూడా నాకేం ప్రాబ్లం లేదండి, నా ఛానల్లో నేనే రివీల్ చేస్తున్నాను. ఎంఎం కేక్స్ అండ్ వ్లాగ్స్ అంట, MM cakes and vlogs and అలాగే మామ్స్ మ్యాజిక్, ఈ రెండు ఛానల్స్ కూడా ఒక మేడంవే.
శ్యామల గారు. అండ్ అలాగే వీనీస్ కేక్స్ అండ్ బ్లాగ్స్, ఈ వీళ్ళిద్దరినీ ఉద్దేశిస్తూ నా ఛానల్లో మాట్లాడారు ఆవిడ. సో ఇంతకీ మ్యాటర్ ఏంటంటే కో యూట్యూబర్స్కి మధ్యలో ఎలాంటి ఇది లేదు. సో ఆవిడ కంటెంట్ ఆవిడ చేసుకుంటా వెళ్తున్నారు, ఈవిడ కంటెంట్ ఈవిడ చేసుకుంటా వెళ్తున్నారు, అలాగే నా కంటెంట్ నేను చేసుకుంటా వెళ్తున్నాను. మా ఎవ్వరికీ లేని ప్రాబ్లం ఈ మేడంకి ఎందుకో నాకు అర్థం అవ్వట్లా. మీరు వాళ్ళ ఛానల్లో ఉన్న కంటెంట్ని తీసుకొచ్చి నేను కాపీ చేశానంట. మీ ఏజ్ ఏంటో చూసుకోండి. 50 ఇయర్స్ అబోవ్ ఏజ్ అనుకుంటా మీ ఏజ్, మీ ఏజ్కి తగ్గట్టు వీడియోలు చేయండి అని అన్నారు. మీ ఇంట్లో 50 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ మదర్, మన అమ్మ వాళ్ళ వయసే 50 ఇయర్స్ అంటే. ఓకే, సో మీ ఇంట్లో 50 ఇయర్స్ వాళ్ళు ఇలా ఉంటారా? ఇలా ఉంటారా? ఓకే, అంటే మీరు బాగా ఏంటి అంటే సెలబ్రిటీ ఫ్యామిలీ ఏమో, లేకపోతే దానిలో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఓకే, 50 ఇయర్స్ ఏజ్లో కూడా నాలా ఉంటారా అని అన్నదానికి నేను పాజిటివ్గా తీసుకుంటాను. కానీ నెగిటివ్, మీ వయసును చూసుకొని వీడియోలు చేయండి అని అడిగారు. నా వయసును చూసుకొని వీడియోలు నేను ఏమైనా వ్లాగ్స్ చేస్తున్నానా, లేకపోతే పిచ్చి పిచ్చి కంటెంట్ చూపిస్తున్నానా మీకు, ఇంట్లో రామాయణం చూపిస్తున్నానా? ఏం చూపించట్లేదుగా, మీకు యూస్ఫుల్ అయ్యేదో చూపిస్తున్నా. అంటే ఇవాళ రోజుల్లో ఏంటంటే యూస్ఫుల్ కంటెంట్ ఎవరికి నచ్చదనమాట మీలాంటి వాళ్ళకి. అందరినీ ఉద్దేశించాను అట్లా. నా సబ్స్క్రైబర్స్ చాలా మంచివాళ్ళు, ఇది నాకు తెలుసు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు కంటిన్యూగా కమెంట్ చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా వస్తే దానికి నేను బాధపడాలి. కాకపోతే మీ వల్ల నేను ఎందుకు బాధపడుతున్నానంటే మీరు అనవసరంగా వేరే ఛానల్స్ని తెచ్చి నా ఛానల్లో ప్రమోట్ చేస్తున్నారు. ఓకే, ఆ ప్రమోషన్ని తగ్గిద్దామనే నేను చెప్తున్నా. ఇంకోసారి మీరు ఏదన్నా మీరు చూడాలనుకుంటే చూడండి, లేదు అంటే నా ఛానల్ మీకు మీ దగ్గరికి ఏమన్నా నోటిఫికేషన్ వస్తే స్కిప్ చేసేయండి. అది చాలా హ్యాపీ అండ్ సింపుల్ పద్ధతి. మీరు ఆ స్కిప్ చేయడం మానేసి నా ఛానల్లోకి వచ్చి కంటెంట్ ఇది చేసావు నువ్వు, అది చేసావు, నువ్వు కాపీ క్యాట్, నీ వయసు చూసుకో, నీ వయసుకు తగ్గ కంటెంట్ చెయ్యి. నాకు అర్థం అవ్వట్లేదండి, వయసుకు తగ్గ కంటెంట్ అంటే నేను దానిలో ఏం చెత్త కంటెంట్ చూపించానో నాకు అర్థం అవ్వట్లేదు. అండ్ ఈవిడ ఇలా అన్నాక నేను వెళ్ళి moms magic MM cakes and blogs ఛానల్కి వెళ్ళి చూస్తే ఆవిడ కూడా మెయిల్ బాక్స్ చేశారు. సో ఆవిడ కాపీ రైట్స్ ఏం లేవు కదా, ఆవిడ కూడా ట్రెండింగ్ ఫాలో అవ్వారు. మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ట్రెండ్ ఏం నడుస్తుందో అది ఫాలో అవ్వడం సహజం. కానీ ఆవిడ చెప్పే పద్ధతి ఆవిడకి ఉంటుంది, నా పద్ధతి నాకు ఉంటుంది. సో మీకు నచ్చితే చూడండి, అంతేగాని విమర్శించద్దు. అంటే ఆవిడ కంటెంట్ నేను ఆవిడ ముందు చేయొచ్చు, నేను వెనక చేయొచ్చు, లేదంటే ఒక వీడియో నేను ముందు చేయొచ్చు, నా తర్వాత ఆవిడ చేయొచ్చు. అంటే వాళ్ళు ఇద్దరు కూడా 1 lakh cross అయిపోయారని చెప్పేసి వాళ్ళ కంటెంట్ నేను కాపీ చేశానని అనడం మాత్రం అది తప్పు. ఇంకొకటి ఈ రోజు వచ్చింది, మీరు చూడొచ్చు, దేవి లత అని ఉంటుంది, నేవీ థీమ్ కేక్కి పెట్టారని మళ్ళీ కాపీ కంటెంటే.
మళ్ళీ కాపీ కంటెంటే, వీనీస్ కేక్స్ కంటెంట్ని నేను కాపీ చేశానంట, నీకంటూ సొంత కంటెంట్ ఎప్పుడు క్రియేట్ చేస్తారు అని పెట్టారు. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, ఆవిడ వాళ్ళ హస్బెండ్ రిటైర్మెంట్కి చేశారు ఆ కేక్. అంతకుముందు ఎప్పుడు చేశారండి? చేశారా? చేస్తే కనుక నాకు పిక్ పెట్టండి, మళ్ళీ చూస్తాను. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి మీరు. నా ఛానల్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా 10 కేక్స్ దాకా ఉంటాయి. షార్ట్స్లో కూడా చూడండి, నేను నేవీకి సంబంధించిన థీమ్ కేక్స్ ఎన్ని చేశాను అనేది. సో మనకి ఒక థీమ్ వచ్చిందంటే దాని మీద ఆటోమేటిక్గా సెర్చ్ అనేది స్టార్ట్ చేస్తాము. గూగుల్ నుంచో ఎక్కడి నుంచో మనం తీసుకుంటాము ఫోటో, దాని ఆధారంగానే మేము కేక్స్ చేస్తాం. అంతేగాని ఒకళ్ళ కంటెంట్ తీసేసుకున్నాం. ఇప్పుడు యూట్యూబ్కే లేని ప్రాబ్లం మీకేంటండి? మేము ఏదన్నా తప్పు చేస్తే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకుంటే యూట్యూబే మమ్మల్ని వార్న్ చేస్తుంది కదా, కాపీరైట్ స్ట్రైక్ అనేది వేస్తుంది, మాకు వార్న్ చేస్తుంది. ఇన్ని ఉంటాయి, ఇన్ని తెలుసు కూడా మేము రిస్క్ చేసి ఎందుకు కాపీ కంటెంట్ని కాపీ చేస్తాం చెప్పండి? కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. అండ్ మెయిన్లీ ఈ దేవి లత అనే గారికే నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మీరు పిచ్చి పిచ్చి కమెంట్స్ అయితే నా ఛానల్లో చేయొద్దు. మీరు వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారో లేకపోతే నన్ను డిగ్రేడ్ చేస్తున్నారో కూడా నాకు అర్థం అవ్వట్లా. దీనిలో కూడా నేను పాజిటివ్ నెగిటివ్ రెండు ఆలోచిస్తా. పాజిటివ్ వేగా ఆలోచించింది నన్ను నేను అలా మౌల్డ్ చేసుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి అనే దాన్ని గురించి ఆలోచిస్తా. అండ్ నెగిటివ్ విషయానికి వచ్చేసరికి నా ఛానల్లో మీరు వేరే వాళ్ళ ఛానల్స్ని ప్రమోట్ చేయడానికి నేను అలో చెయ్యను. ఇంకోసారి మీరు ఇలా చేస్తే బాగోదు, మీకు గట్టిగా చెప్తున్నా. అండ్ ఫర్దర్గా కూడా మీలాంటి థాట్స్తో ఎవరన్నా వచ్చే వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చూసి మారుతారు అని అనుకుంటున్నాను. అండ్ మీ వల్ల నాకు ఒక రోజంతా పాడైపోయింది. మీకు దీనిలో ఏం ఆనందం కలిసి వస్తుందో నాకు అర్థం అవ్వట్లా. ఫస్ట్ టైం మీరు మెసేజ్ చేసినప్పుడే మేబీ నేను వార్న్ చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడే నా ఛానల్ ముందుకు వెళ్తుంది ఎందుకులే అని నేను ఊరుకున్నా. కానీ అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు మళ్ళీ మీరు రిపీట్ చేయడానికి ఒక ఆస్కారం నేనే ఇచ్చాను. సో అందుకే మీకు నేను చెక్ పెట్టాలని అనుకుంటున్నా. మీరు పిచ్చి పిచ్చి మెసేజ్లు అయితే పెట్టద్దు. నా కంటెంట్ నా ఇష్టం, నా ఛానల్లో నేను ఏమన్నా చెప్పుకుంటాను. నాకు ఈ రైట్ కూడా ఉంది. ట్రెండింగ్ వీడియోస్ని ఫాలో అవ్వద్దని ఎవ్వరూ చెప్పరు. మీకు నేను చెప్పే పద్ధతి నచ్చితే కనుక మీరు నా ఛానల్ చూస్తూ ఉండండి. మీకు నా పద్ధతి నచ్చలేదు, నాకు వాళ్ళే నచ్చినాయి అంటే వాళ్ళే చూడండి హ్యాపీగా, మిమ్మల్ని చూడొద్దని ఎవ్వరు చెప్పట్లే. కానీ అదంతా తెచ్చి వాళ్ళ భజన నా ఛానల్లో చెప్పద్దు. మీ వల్ల కో యూట్యూబర్స్ మధ్యలో గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మేమంతా హెల్దీగానే రిలేషన్ మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాం. ఏమో ఇప్పుడు నాది ఇంకా నేను చిన్న పిల్ల కాలవనే, సముద్రం అంతా అయితే కనుక అప్పటికి వాళ్ళతో నేను కూడా కలుస్తానేమో. హోప్ ఫ్యూచర్లో వాళ్ళతో మంచి రిలేషన్షిప్లోనే ఉండాలని అనుకుంటున్నా. మీలాంటి వాళ్ళు దయచేసి ఇలాంటి పిచ్చి కమెంట్స్ అయితే చేయొద్దు. అండ్ అందరికీ ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఇచ్చే కమెంట్ మాకు బూస్టప్ కింద ఉండాలి. ఇట్లా బాధపడి ఇలాంటి వీడియోస్ చేసే అవకాశం మీరు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే ఒక వీడియో తీసి అప్లోడ్ చేసే వెనక ఒక మ్యాక్సిమం 3 to 4 hours కృషి అయితే ఉంటుంది. ఇంట్లో పని, పిల్లలు, పిల్లల చదువు, భర్త, ఇంటి పని, అట్లాగే సైడ్ ఈ పని చేస్తూ కూడా యూట్యూబ్ రన్ చేయాలంటే చాలా కష్టం. సో అందుకే మీరు అర్థం చేసుకుంటారని ఈ వీడియో అయితే తీస్తున్నా. మీలో ఎవరినన్నా బాధ పెట్టుంటే కనుక సారీ, కానీ అర్థం చేసుకుంటారు. ఇంకా నన్నే కాదు, ఈ విషయంలో నేను ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను కదా, ఇలాంటివి ఎవరిని కూడా చెయ్యొద్దు ప్లీజ్. ఎందుకంటే ఆడవాళ్ళకి లాట్ ఆఫ్ టెన్షన్స్ ఉంటాయి. జాబ్ హోల్డర్స్ ఇట్లా ఎవరైనా యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇంకా టెన్షన్స్ ఉంటాయి. ఇటు సోషల్ మీడియాని ఫేస్ చేయాలి, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇంట్లో పనులు అన్నీ. సో ఎంకరేజ్ చేయండి, మీకు నచ్చిన ఛానల్ ఏదైనా ఉంటే ఎంకరేజ్ చేయండి, అంతేకాని వేరే వాళ్ళని డిస్కరేజ్ మాత్రం ఇట్లా చేయొద్దు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, నేను పోలింగ్ అయితే పెట్టాను. ఒక్కసారి మీలో ఎవరైనా కమ్యూనిటీ ట్యాబ్ చూడకపోతే ఒకసారి చూడండి. నేను ఈ లైవ్ అనేది చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే 5K family members అయ్యింది కూడా మీ అందరి వల్లే, మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ వల్లే. సో ఆ హ్యాపీనెస్ కూడా నాకు లేదు ఫ్రెండ్స్ మీతో షేర్ చేసుకునేది. సో కానీ మీ అందరికీ thank you so much ఈ 5K subscribers మన ఫ్యామిలీలో యాడ్ అయినందుకు. అండ్ ఇలాగే మన ఛానల్ గ్రోత్ అవుతూ ముందుకు వెళ్తుంది, అదైతే నాకు తెలుసు. కానీ గ్రోత్ అనేది మెల్లిగా కొంతమందికి రావచ్చు, ఒకేసారి కొంతమందికి రావచ్చు. సో నేను పరుగులు పెట్టేసి పాలు తాగాలని అనుకోవట్లే, నిలబడి నీళ్ళే తాగుతాను. సో లేటుగా అయినా సరే నేను మెల్లిగా చేసుకుని వెళ్తాను, నాకు ఓపిక ఉన్నప్పుడు చేసుకుంటాను, లేకపోతే లేదు. సో మీరైతే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి వీడియో వచ్చినప్పుడు, స్కిప్ చేయకుండా. అండ్ ఇది ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరూ అర్థం చేసుకుంటారు నా బాధను అని అనుకుంటున్నాను. మరొక విధంగా తీసుకోవద్దు, ఎందుకంటే నేను ఎంత బాధపడితే ఈరోజు మీ ముందుకు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నానని అదొక్కటే మాత్రం అర్థం చేసుకోండి. ఇంకెప్పుడు కూడా వేరే వాళ్ళని ఇలా విమర్శించొద్దు. సో thank you. ఇవాళ వీడియో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.